ప్రస్తుతము గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితేనాయి. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లల్లా సర్పంచ్కి నిలబడ్డోళ్ళు, వార్డు మెంబర్కి నిలబడ్డోళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన హామీలు ఇస్తూ ఉన్నారు. కొంతమంది అయితే నేను గెలిస్తే మన గ్రామంలో ఉన్న అందరి పురుషులకు కటింగ్ గడ్డాలు 5 ఏళ్ల వరకు ఫ్రీగా చేస్తానని ఒకలంటే, మన గ్రామ పంచాయతీని పరిశుభ్రంగా ఉంచుతానని కొంతమంది అంటారు. మన గ్రామ పంచాయతీకి నీళ్లు, నిధులు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తానని కొందరు అంటారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన హామీలు ఇస్తూ ఉన్నారు. అయితే కొన్ని గ్రామాలల్లో అసలు వీళ్ళు ఇచ్చిన ఈ హామీలు ఎవ్విటిని కూడా పట్టించుకోకుండా మాకు మీరు సర్పంచ్గా, వార్డు మెంబర్గా గెలవాలనంటే మాకు మీరు ఒక హామీ ఇవ్వాలని అంటారు. అది ఏ హామీ ఒకసారి గుర్తుంచుకోండి. మేజర్ గ్రామ పంచాయతీలల్లో ఈ హామీ గురించి ప్రత్యేకంగా ప్రజలు తిరుగుబాటు చేసి, నువ్వు సర్పంచ్గా గెలిచినా, వార్డు మెంబర్గా గెలిచినా నీవు మాత్రం మాకు ఈ హామీ ఇస్తే నిన్ను గెలిపిస్తామని అంటారు. ఏంటిదా హామీ అని అంటే తెలుసా? మా ఊర్లో, మా గ్రామంలో, మా విలేజ్లో కోతుల బెడద ఎక్కువ ఉన్నది. ఈ కోతులను ఎవరైతే ఎల్లగొడతారో వాళ్ళను మేము గెలిపిస్తాము. అది సర్పంచ్గా కానీ వార్డు మెంబర్గా కానీ. ఈ హామీ మాకు ఇవ్వండి, మేము మిమ్మల్ని గెలిపిస్తాము అని మేజర్ గ్రామ పంచాయతీలల్లో ఇదే గొడవ నడుస్తుంది. ఏ గ్రామ పంచాయతీకి పోయినా కూడా ఇదే గొడవ ఎక్కువ. ఈ కోతులు గ్రామాలకు ఎందుకు వస్తున్నాయి? గ్రామాల మీద ఎందుకు దాడి చేస్తున్నాయి? గ్రామాలలోనే ఎందుకు ఉండిపోతున్నాయి? ఈ కారణాన్ని ఎవ్వరు తెలుసుకుంటలేరు. మా ఊర్లో కోతులు ఉన్నాయి, వాటిని ఎల్లగొట్టండి. అసలు కోతులు అడవి బాటను వదిలిపెట్టి విలేజ్లలోకి, గ్రామాలలోకి ఎందుకు వస్తున్నాయి? ఈ సమస్యకు మూలం ఎక్కడున్నది? దీన్ని కనుక్కోకుండా, దీన్ని తెలుసుకోకుండా మా గ్రామంలో కోతులు వస్తున్నాయి, వాటిని పట్టించి బయట వదిలిపెడితేనే మేము మిమ్మల్ని గెలిపిస్తాం అని అంటాను. అసలు మూలం ఎక్కడుంది అని అంటే, మనము గత 15-20 సంవత్సరాల క్రితము ఏ విలేజ్లల్లో, ఏ గ్రామాలల్లో కూడా ఈ కోతుల బెడద లేకుండే. అవి కామన్గా ఒకసారి వస్తుండే, గుంపులు గుంపులుగా వచ్చి వెళ్ళిపోతుండే. కానీ ఇప్పుడు మాత్రం ఒక గుంపు వచ్చిందంటే ఆ గుంపు ఊర్లలో, విలేజ్లలోనే ఉండిపోతుంది. అక్కడనే ఆ నివాసం ఏర్పరచుకొని అక్కడున్న పరిసరాలలోనే తిరుగుతానే తప్ప అవి మళ్ళీ అడవి బాట పడతలేవు. కారణం ఏంది? ఈ కారణాన్ని కరెక్ట్గా పాయింట్అవుట్ చేసి అసలు వాటికున్న సమస్య ఏంది, ఆ సమస్యను మనం పరిష్కరిస్తే అవి మన ఊళ్ళ మీదకి ఎందుకు వస్తాయి, మన మీద ఎందుకు దాడి చేస్తాయి చెప్పు.
అసలు కారణం ఏందో తెలుసా? ఆ కోతులు అడవి బాటను వదిలిపెట్టి విలేజ్లలోకి రావడానికి ముఖ్య కారణం చెట్లను నరికేయడం, గుట్టల్ని కొట్టేయడం, మైనింగ్ పేరుతోటి కంకర తయారు చేయడం, కంకరను పిండిగా తయారు చేసి డస్ట్గా తయారు చేసి అమ్ముకోవడం, ఆ అడవిలో ఉన్న ఆ గుట్టలకు బాంబులు పెట్టి పేల్చడం. వీటి వలన అక్కడున్న ఆ కోతులన్నీ భయపడి విలేజ్లకు వస్తాయి. గుట్టల పొంటి మీరు వచ్చిర్రు, మేము విలేజ్లకు మేము వస్తామని చెప్పి అవి వస్తున్నాయి. వాటి తప్పేంది? వాటి దగ్గరికి పోయి వాటిని గెలికి వాటిని భయపెడితే అవి అక్కడ ఆహారం దొరకకపోతే అవి ఏం చేస్తాయి? విలేజ్ల మీదకి వచ్చినాయి, విలేజ్ల మీద పడుతున్నాయి, పంట పొలాల మీద పడుతున్నాయి, పంట చేనులు నాశనం చేస్తున్నాయి. ఫస్ట్ ఈ మైనింగ్ చేయడం ఆపేయాలి. ఈ మైనింగ్కు పర్మిషన్ ఎక్కడి నుంచి వచ్చింది దాన్ని కనుక్కొని అక్కడ వాత పెట్టాలి. అప్పుడు కానీ ఈ కోతుల బెడద, ఈ కోతుల వలన జరిగే నష్టం నుంచి ప్రజలకు నివారణ దొరుకుతుంది. దాన్ని వదిలిపెట్టి ఈ కోతులను పట్టుకపోయి అడవిలో వదిలిపెడితే గుట్టలకు వదిలిపెడతారు, తీసుకుపోయి మళ్ళీ అవి ఏం చేస్తాయి? మళ్ళీ వస్తాయి. అక్కడ వాటికి ఆహారం దొరకనిస్తలేరు. వాటి జాగలకు పోయి వీళ్ళు బాంబులు పెట్టి మైనింగు, రాళ్ళు, కంకర, రాయి ఇలాంటివన్నీ కొట్టి తీసుకొచ్చి సిటీలలో అమ్ముకోబడతారు. ఇక మరి అవి ఎట్లా బతకాలి? ఫస్ట్ దీన్ని పాయింట్అవుట్ చేయండి. అది గ్రామ పంచాయతీలలో ఉండే సర్పంచ్ల ముందు దీనికి పాయింట్అవుట్ చేయండి. మీకు తెలిసే ఉంటుంది, మీ ఊరు పక్కల, మీ ఊరికి దగ్గర దగ్గర ఉన్న గుట్టల పంటి ఎవరెవరు మైనింగ్ తీస్తారు, ఎవరెవరు గుట్టలను తొలిసి పిండి చేసి డస్ట్ చేసి అమ్ముకుంటాన్లు, ఎవరెవరు కంకర కొట్టి అమ్ముకుంటాన్లు, మీకు అన్నీ తెలిసే ఉంటాయి. పెద్ద పెద్ద లారీలల్లో మన ఊర్ల నుంచి వెళ్ళిపోతూనే ఉంటాయి. ఎవరెవరు ఎక్కడెక్కడ బాంబులు పెట్టి గుట్టలను వేలుస్తారో ప్రతి గ్రామంలో వాళ్ళ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో వాళ్ళకి తెలిసే ఉంటుంది. కానీ దాన్ని గురించి పట్టించుకోర్రి, అసలు దాన్ని పాయింట్అవుట్ చేయండి. ఆ సమస్యను ఫస్ట్ సాల్వ్ చేయండి. వాళ్ళు ఎందుకు వస్తుర్రు, ఏం చేస్తుర్రు, దానివల్ల కదా అవి అడవిని వదిలిపెట్టి జనావాసాలకు వస్తున్నాయి. మనకు కోతులే వస్తున్నాయి. కొన్ని కొన్ని రాష్ట్రాలలో పులులు, సింహాలు, గుడ్డెలుగులు, ఏనుగులు కూడా వచ్చి జనాల మీద దాడి చేస్తున్నాయి. దీనికి అంతటికి కారణం ఏంది? మైనింగ్.
ఈ మైనింగ్ తీయడం వలన గుట్టలన్నింటినీ బాంబులు పెట్టి పేల్చడం వలన, చెట్లన్నీ కొట్టేయడం వలన అవి అక్కడ బతుకుదెరువు లేక అవన్నీ వచ్చి ఊర్ల మీద పడుతున్నాయి. దీని గురించి ఫస్ట్ పాయింట్ అవుట్ చేసి గ్రామ పంచాయతీ ఎలక్షన్లల్లో సర్పంచ్ కానీ వార్డు మెంబర్ కానీ గట్టిగా నొక్కి ఒక్క నుంచి చెప్పండి. వాళ్ళు ఆ సమస్యను ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోతారు, ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గర పోతారు, ఎంపీల నుంచి వెళ్ళి ప్రధానమంత్రి దగ్గరికి, ముఖ్యమంత్రులకు రెఫరెండం ఇస్తే దాని గురించి వాళ్ళు పరిశీలన చేసి అప్పుడు దాని సమస్యను పూర్తిగా పరిష్కరించే విధంగా చేస్తారు తప్ప, ఇవాళ కోతులు వస్తున్నాయి, కోతులన్నింటిని బయటికి వెళ్ళగొట్టారంటే మళ్ళీ ఇడిచిపెట్టంగానే మళ్ళీ వచ్చి మళ్ళా తిరిగి ఎక్కడైతే ఉన్నాయో మళ్ళీ అక్కడికే వస్తాయి అవి. అవి పోవు. ఫస్ట్ దీన్ని సాల్వ్ చేయండి, దీని గురించి ఆలోచించండి, దీని గురించి ప్రశ్నించండి. అవి మూగజీవాలు, వాటిని ఇబ్బంది పెడితే మనకు శోభ కలుగుతుందా? మనం హాయిగా ఉంటామా చెప్పండి? మనమంటే నోరిప్పి మాట్లాడుతున్నాం, నోరిప్పి అడుగుతున్నాం, కానీ అవి అడుగుతాయా? అడగలేవు. వాటి గురించి కూడా పట్టించుకోండి. సర్పంచ్లకు, వార్డ్ మెంబర్లకు ఖచ్చితంగా మీరు చెప్పండి. పక్కన గుట్టలు ఉన్నాయి, ఆ గుట్టల మీద బాంబులు పెట్టి రాళ్ళు అమ్ముకుంటాన్లు, కంకర అమ్ముకుంటాన్లు, డస్ట్ అమ్ముకుంటాన్లు, గుట్టలను పిండి చేసి ఫస్ట్ వాటిని ఆపేయండి. ఈ కోతులను తీసుకుపోయి అక్కడ వదిలిపెట్టండి. అప్పుడు అవి అక్కడనే ఉంటాయి, జనావాసాలకు రావు. ఆలోచించండి.